ఈ నెల వరల్డ్ ఐవీఎఫ్ డే కారణం వల్ల ఐయుఐ అండ్ ఐవీఎఫ్ మన మెడ్సీ ఐవీఎఫ్లో చాలా తక్కువ ధరకి ఈఎంఐ ఆప్షన్స్ తోటి అందిస్తున్నాము.
జగన్ కు ప్రతిపక్ష హోదా రావాలి అంటే ఇంకో 10 ఏళ్లు పడుతుంది అన్నారు మంత్రి పయ్యావుల కేశవ్. ఇండియా కూటమి ప్రతినిధులతో రహస్య చర్చల కోసమే ఢిల్లీ వెళ్లారని ఆరోపించారు. ప్రతిపక్ష పాత్ర నిర్వర్తించలేని సభలో చేతులెత్తేసి కోర్టులో ప్రతిపక్ష హోదా కావాలని అడుగుతారని సటైర్ వేశారు ఆయన. రాజకీయ హత్యలపై దమ్ముంటే జగన్ వివరాలు బయటపెట్టాలన్నారు పయ్యావుల.
రాహుల్ గాంధీ కూడా ఈయనలాగానే కోర్టుకు వెళ్ళాడు, నాకు ప్రతిపక్ష హోదా కావాలి అని. కోర్టు ఏం తీర్పిచ్చిందో అదన్నా ఈయన చదువుకుని ఉండాలి, చదువుకోలేదు. ఆయనకు 10 ఏళ్ళు పట్టింది, ఈయనకి అంతే పడుతుంది. ఎందుకంటే అదే రూట్లో వెళ్తున్నాడు ఈయన. ఇక్కడికి రారు, ఢిల్లీకి పోతారు, ఢిల్లీకి పోయి ఆడేదో గల్లీలో ఫుట్పాత్ మీద కూర్చుని మీరు ఆవేదన అంతా వెళ్ళగక్కారు. అరే పోయి నేరుగా చెప్పండి, ఇండియా కూటమి నాయకులతో రాత్రిపూట చర్చించడానికి పోయాను నా భవిష్యత్ కార్యక్రమం మీద అని. దానికి ముసుగులెందుకు? ఇక్కడికి రారు, ఢిల్లీకి పోతారు, ఢిల్లీకి పోయి ఆడేదో గల్లీలో ఫుట్పాత్ మీద కూర్చుని మీరు ఆవేదన అంతా వెళ్ళగక్కారు. అరే పోయి నేరుగా చెప్పండి, ఇండియా కూటమి నాయకులతో రాత్రిపూట చర్చించడానికి పోయాను నా భవిష్యత్ కార్యక్రమం మీద అని. దానికి ముసుగులెందుకు? హత్యలు జరిగితే ఓ రోజు డీజీపీకి రిప్రజెంటేషన్ ఇవ్వడమో, ఇక్కడున్న గవర్నర్ గారిని కలవడమో, ఇక్కడున్న జాబితాలు చెప్పడమో ఇదేమీ లేదు, నేరుగా ఢిల్లీకి వెళ్ళిపోతారు మీరు. చెప్పండి నేరుగా, అరే పార్లమెంట్ జరుగుతుంది, అన్ని నాయకులు వచ్చారు, భవిష్యత్తు అగమ్య గోచరంగా కనపడుతోంది, ఒకవైపు కేసులు ఇక్కడ ప్రారంభం కాబోతున్నాయి, ఇండియా కూటమి ఏమన్నా రెస్క్యూకి వస్తుందా అని మీరు మాట్లాడాలనుకున్నారు, పోయారు. ధైర్యంగా పోండి, దానికి ఇంకా ఇన్ని ముసుగులు ఎందుకు? అక్కడికి పోయి ఏదో జరిగింది, పోనీ అక్కడన్నా జాబితా విడుదల చేశారా? లేదు. ఛానల్ ఏంటంటే ప్రతిపక్షం, నువ్వు ఆ పాత్ర నిర్వహించడానికి కూడా చేతులు ఎత్తేసినట్టున్నావు. మళ్ళీ అది కూడా పోయి శాసనసభలో ప్రతిపక్ష హోదా ఇవ్వాలని కోర్టులో అడుగుతావు, ఇక్కడ అడగాల్సింది ఢిల్లీలో అడుగుతావు. అసలు నీ ఆలోచన శైలి ఏంటో అప్పుడేమో.